ఓం నమో వెంకటేశాయ. నా పేరు Sudhakar. Welcome to temple station. ఈరోజు నేను తిరుమల దగ్గర ఉన్న tumburu theertham చూడడానికి బయలుదేరాను. tumburu theertham వెళ్ళాలనుకుంటే ముందు మనము తిరుమల నుంచి papavinasanam డ్యామ్ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇది సుమారు 12 కిలోమీటర్లు ఉంటుంది. ఓన్లీ మనం ఆర్టీసీ బస్సులో మాత్రమే అలౌ చేస్తారు. papavinasanam డ్యామ్ నుంచి tumburu theertham సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. tumburu theertham సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంటే 2024లో మార్చి 25 మాత్రమే దీన్ని ఓపెన్ చేశారు. డ్యామ్ దగ్గర రాగానే సెక్యూరిటీ వాళ్ళు మీ బ్యాగ్స్ అన్ని చెక్ చేస్తారు అండ్ బాడీ స్కాన్ కూడా జరుగుతుంది. ఏమైనా అన్ఆథరైజ్డ్ ఐటమ్స్ ఉంటే వాళ్ళు తీసేస్తారు. ఈ ఒక్కరోజు యాత్ర అయిన తిరుమల తిరుపతి దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు భక్తులకి చేశారు. ఇక్కడ గమనిస్తే కనుక శ్రీవారి సేవకులు భక్తుల్ని గైడ్ చేస్తున్నారు. లోపలికి ఎట్లా వెళ్ళాలి, ఏ దారి నుంచి వెళ్ళాలని గైడ్ చేస్తున్నారు. శ్రీవారి సేవకులు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ఒక బనానా, దద్దోజనము, పులిహోర ప్యాకెట్, వాటర్ ఇవ్వడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు అండ్ పోలీసులు భక్తుల్ని కేవలం ఉదయం 5 గంటల నుంచి 11 గంటల వరకే అలౌ చేశారు. తర్వాత వచ్చే భక్తుల్ని అలౌ చేయలేదు. భక్తులు తాము తీసుకొచ్చిన రిఫ్రెష్మెంట్స్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర తిని ట్రెక్కింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. మీరు నెక్స్ట్ ఇయర్ రావాలని ప్లాన్ చేసుకున్నట్టయితే మీరు నెక్స్ట్ ఇయర్ అరౌండ్ ఫిబ్రవరిలో ttd దేవస్థానం వారి కాల్ సెంటర్కి కాల్ చేస్తే మార్చ్లో ఏ తారీఖున మీరు ఈ తీర్థానికి రావచ్చని వాళ్ళు డేట్ చెప్తారు. తిరుమల క్షేత్రం చుట్టూ సుమారు 108 తీర్థాలు ఉన్నాయని చెబుతారు. అందులో tumburu theertham ఒకటి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారము చిన్నపిల్లలు, వృద్ధులు ఈ ట్రెక్కింగ్కి రావద్దు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు డౌన్గా ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు. కానీ రిటర్న్లో మటుకు చాలా కష్టంగా ఉంటుంది. దయచేసి ఇది గమనించాలి. తిరుమల క్షేత్రంలోని పుణ్యతీర్థాలలో tumburu theertham ఒకటిగా కనిపిస్తుంది. ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వలన సమస్త పాపాలు తొలగిపోయి మోక్షం కలుగుతుందని స్థల పురాణం చెబుతోంది. నెక్స్ట్ ఇయర్ కనుక మీరు ఈ తీర్థానికి రావాలనుకుంటే కంపల్సరిగా మీ బ్యాగ్లో 2 bottles of water, electral water or powder, glucose powder, fruits కంపల్సరీగా తెచ్చుకోండి. ఎందుకంటే 3 కిలోమీటర్స్ తర్వాత దేవస్థానం వారి వాటర్ కూడా మీకు దొరకదు. నెక్స్ట్ ఇయర్ కనుక మీరు ప్లాన్ చేస్తే కంపల్సరీగా మీరు గ్రూప్గానే వెళ్ళండి. సింగిల్గా మటుకు ఎప్పుడు ట్రావెల్ చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ వైల్డ్ యానిమల్స్ చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి మాకేం కనిపించలేదు, కానీ ఎందుకంటే మేము గ్రూప్ గ్రూప్గా వెళ్ళడం జరిగింది. సో కంపల్సరీగా గ్రూప్గానే వెళ్ళండి. ఈ ప్రాంతానికి tumburu theertham అనే పేరు ఎట్లా వచ్చిందని గమనిస్తే కనుక, పూర్వం తుంబురుడు అనే ఒక గంధర్వుడు మోక్షాన్ని పొందే మార్గాన్ని చెప్పమని మహర్షులను ప్రార్థించాడట.
తిరుమలలోని ఈ తీర్థంలో స్నానం ఆచరించమని వాళ్ళు సెలవు ఇవ్వడంతో అలాగే చేసిన ఆ గంధర్వుడు మోక్షాన్ని పొందాడట. మోక్షాన్ని పొందిన తీర్థం కనుక ఈ తీర్థానికి tumburu theertham అనే పేరు వచ్చింది. ఈ కారణంగానే తిరుమల వెళ్ళిన భక్తులలో కొందరు ఈ తీర్థానికి చేరుకొని అందులో స్నానం ఆచరిస్తుంటారు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఉత్తర దిశలో సుమారు 16 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ tumburu theertham. తుంబురుడి పేరు మీద వెలిసిన ఈ తీర్థంలోనే స్వామి భక్తురాలైన తరికొండ వెంగమాంబ తన అవసాన దశను స్వామి ధ్యానంలో గడిపిందన్న నిదర్శనాలు నేటికి ఇక్కడ కనిపిస్తాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం తిరుమల కొండలో ఒక ప్రళయం వచ్చింది. అప్పుడు ఒక కొండ రెండుగా చీలిపోవడం వల్ల tumburu theertham ఏర్పడిందని మరొక కథగా చెబుతారు. ఫాల్గుణ పౌర్ణమి నాడు మాత్రమే ఈ ప్రాంతానికి వెళ్ళడానికి అనుమతిస్తారు. నేచర్ అండ్ ట్రెక్కింగ్ ఇష్టపడేవారు ఈ tumburu theertham trekking చాలా ఇష్టపడతారు. తుంబూరు తీర్థానికి వెళ్ళే మార్గంలో మనకి ముందు సనగాన సనందన తీర్థం కనిపిస్తుంది. ఈ సనగాన సనందన తీర్థాన్ని దాటితేనే మనకి tumburu theertham వస్తుంది. దారి పొడుగుతా మనకి రాళ్ళు రప్పలు తీగలు తప్ప మనకి స్ట్రైట్ రోడ్ ఎక్కడ మనకి కనిపించదు. అసలు ఈ రోడ్లో ఇంతకుముందు ఎవరు నడిచారా అన్నట్టు మనకి ఉంటుంది. అందుకే చాలామంది భక్తులు తిరుమల వస్తారు కానీ ఎప్పుడూ ఈ తీర్థాన్ని దర్శించరు. చాలా సినిమాల్లో లైక్ Pushpa సినిమాలో శేషాచలం అడవుల్లోని ఎర్రచందనం చెట్ల గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ అడవులే శేషాచలం అడవులు.
ఓం నమో వెంకటేశాయ. మా పేరు రమేష్ బాబు, శ్రీకాళహస్తి నుంచి వచ్చాము. tumburu theertham గురించి చాలా సంవత్సరాల నుంచి వింటున్నాను, కానీ ఫస్ట్ టైం రావటము. కానీ ఈ అడవిలో ట్రెక్కింగ్ చేయడం వల్ల మాకు చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. మళ్ళీ మళ్ళీ కూడా మేము తుంబూరు తీర్థానికి అయితేనేమి, రామకృష్ణ తీర్థం కానీ, కుమార్ తీర్థం కానీ మళ్ళీ మళ్ళీ రావాలని మాకు సంతోషంగా అనిపించింది. అదేవిధంగా ఈ అడవిలో ఈ ttd దేవస్థానం ఏర్పాట్లు కానీ మాకు చాలా ఆహ్లాదకరంగా ఉంది. అదేవిధంగా మేము మా స్నేహితులతో పాటు శ్రీకాళహస్తి నుంచి వచ్చాము.
నా పేరు విఘ్నేష్ అండి. మాది tirupati, తిరుపతిలో రేణిగుంట మాది. మేము మొత్తం మా ఫ్రెండ్స్ 4 మెంబర్స్తో వచ్చాము మేము ట్రెక్కింగ్కి. ఇది మాకు ఇది ఎక్కడుంటుందో తెలుసు, కానీ తిరుమలలో ప్రజెంట్ అయితే అనుకున్నాము, వచ్చాము. వస్తాం అనుకోలేదు, కానీ ఎలాగో లాస్ట్కి వచ్చాము. అసలు ఇంత బాగుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వచ్చేదారిలో చాలా ఇబ్బందులు పడ్డాము, కానీ లాస్ట్కి చేరాము, ఎంజాయ్ చేసాము. కానీ ఇంత దూరం వచ్చి ఇంత హవర్స్లో వచ్చి కూడా అక్కడ జస్ట్ 2 మినిట్స్ కూడా వెయిట్ చేయనీయలేదు వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు. అందుకు కొంచెం ఇదిగా ఉంది కానీ but finally we enjoyed a lot. Thank you for giving.
Lot of joy in this day. I have a lot learned in this day, but they are in struggles lot. But I really in this game, I really wonder it lot. But in this there really yearly once comes. But the time I really struggled 7 kilometers but walked. But I really learned a lot of fun there. In this waterfalls also very lotful and joyful also. I really lot
Overall trekking experience ఎట్లా ఉంది?
Overall బాగానే ఉంది, బట్ కొంచెం స్ట్రగుల్, కొంచెం రోడ్ వే కూడా డెవలప్ చేస్తుంటే have very developed as very but ttd also.
Govinda, నా పేరు ప్రభాకరు. నేను నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చాను, బోధన్ నుంచి. గత 3-4 సంవత్సరాలుగా వింటున్నాను, కానీ ప్రతిసారి అవకాశం దొరకలేదు. ఈసారి స్వామివారు అవకాశం ఇచ్చారు. ట్రెక్కింగ్ చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది. కొండలు కోనలను చూస్తుంటే అన్ని మర్చిపోయేలాగా ఉంది. నిజంగా ఇంత రిస్క్ పడి వచ్చిన చాలా ఆనందం అనిపించేసింది. తీర్థ స్నానం కూడా చాలా హాయిగా ఉంది. గోవిందాకు ధన్యవాదాలు.
Hi, this is Babu. ఇది నా థర్డ్ ఇయర్ అనమాట కంటిన్యూస్గా రావడము. ఇది ఎలా ఉంటుందంటే ట్రెక్కింగ్ అనేది ఇయర్లీ 2 డేస్ మాత్రమే ఓపెన్ చేయడం వల్ల క్రౌడ్ బాగుంటుంది, అడ్వెంచరస్గా, అసలు వాటర్ ఫ్లో కానీ ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫెసిలిటీస్ పరంగా ttd బాగానే చేస్తుంది, ఎందుకంటే only for 2 days right. So అందుకే ఉన్న దాంట్లో చాలా బాగా చేస్తుంది. ఫ్రెండ్స్తో రావడం అనేది చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఓకే, వీళ్ళు మా ఫ్రెండ్స్, సో వీళ్ళతో పాటు రావడం చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Hi friends, నా పేరు ప్రియాంక. నేను తమిళనాడు నుంచి వచ్చా. ఇది నా సెకండ్ ఇయర్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ అంటే చాలా బాగుంటుంది. అంటే చాలా ట్రెక్కింగ్ చేసి వస్తే ఇక్కడ ఒక నేచర్ కనిపిస్తుంది.
Hi everyone, I'm Bhuana. I'm from Tamil Nadu. This is the first time I came here. It's so excited to be here, and this is a wonderful memory. Thanks to my friends who given the chance to come here and explore the things.